జరిగేటువంటి కార్యక్రమాల్లో ప్రతి దాంట్లో పాల్గొనాలి. ఒకరు అయితే వాళ్ళు టైం ఇయ్యరండి, సంవత్సరం వరకు కూడా వాళ్ళకి టైం దొరకదు. అట్లాంటి మహనీయులందరినీ కూడా పిలిపించి మీ అందరి గురించి చేస్తున్నారు. మన ఫ్యామిలీలో మనం కూడా ఉత్సాహంగా అక్కడ పని చేయాలి, మనం సహకారం చేయాలి, సేవ చేయాలి. తుడవాలి అన్నిటికంటే ఏంటంటే ఇక్కడ క్లీనింగ్ దానికి గొప్ప ఉందంట. తుడవాలి, ఉడవాలి, శుభ్రంగా ఉంచాలి. వీళ్ళంతా కూడా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వీళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు ఎవరికైనా ఏదైనా ఇబ్బంది అయితే మనమే జాగ్రత్తగా చూసుకోవాలి. బాధ్యత పెద్దవాళ్ళ మీద ఉంది. నిజంగా ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దవాళ్ళంతా కూడా, పెద్ద పిల్లలంతా కూడా చాలా బాగా చెప్పారమ్మా. చాలా కఠినమైన శ్లోకమైనా చెప్పారు. మీ అందరికీ కూడా నేర్పించే బాధ్యత ఒక్కొక్క శ్లోకాన్ని నేను నెమ్మదిగా అర్థంతో సహా పంపిస్తాను. మన సంస్థ ద్వారా తెలుస్తుంది. అందరికీ అన్నప్రసాదం ఉంది. అన్నప్రసాదం ముందుగా కూడా నేను అన్నపూర్ణ అష్టకం చెప్పిస్తాను. ఒక్కసారి గోశాల దర్శనం చేసుకుని అన్నపూర్ణ అష్టకంలో కూడా ఒకటే శ్లోకం, మొత్తం శ్లోకాలు కాదు, ఒకటే ఒక శ్లోకం చెప్పిస్తాను. ఒకసారి గోశాల దర్శనం చేసుకుని మనము గో ప్రదక్షిణ చేసుకుని ప్రసాదం తీసుకుందాం. హర నమః పార్వతీ పతయే.
హర హర మహాదేవ్ శంభో శంకర.
ఎప్పుడు గుర్తుంచుకోండి, ఇలా చెప్పినప్పుడు ఏం చేయాలంటే రెండు చేతులు పెట్టుకుందాము. నమస్కారం ఎక్కడ చేస్తున్నాం మనము? హృదయం దగ్గర పెడతాం కదా, ఇది మనకు నమస్కారం. ఇక్కడ పెట్టుకుంటే భగవంతుడికి నమస్కారం.
భగవంతుడికి ఎప్పుడు కూడా శిరస్సు పైన ఉంచుకొని
ఎవరికైనా కూడా మనకు తెలిసిన వాళ్ళకు, సార్లకు, టీచర్స్ కి, గురువులకి ఇట్లా నమస్కారం. భగవంతుడికి ఇలా చేయాలి, రెండు చేతులు శిరస్సు పెట్టాలి. హర నమః పార్వతీపతయే,
హర హర మహాదేవ్ శంభో శంకర.
హర నమః, హర నమః పార్వతీపతయే. ఎప్పుడు చేతులు గుంజుతున్నాయా? కొంచెంసేపు అలా ఉంచుకోండి. హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ్ శంభో.
వెంటనే తీసేస్తున్నట్టున్నారు ఎవరు? మీరమ్మా, మీరు లాగుతున్నాయమ్మా. కొంచెం రోజు అలవాటు చేసుకోండి. ఇది ఒక యోగా ప్రక్రియ అన్నట్టు. విష్ణు సహస్రనామాలు ఇవన్నీ కూడా. హర నమః పార్వతీపతయే. గణపతి దగ్గరికి వెళ్ళగానే చెవులు పట్టుకొని ఒక 11 బింగిలు తీయాలంట. హర నమః పార్వతీపతయే. అలానే కొంతసేపు పెడితే వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నట్లు. హర నమః పార్వతీపతయే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇలా ఏంటిదంటే ఇది వెన్నుపాము అంటారు. ఈరోజు అందరికీ నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తున్నాయంటే ఈ భాగం అనేటువంటిది సరిగ్గా లేదు. దీన్నే వెన్ను పూస అంటారు, వెన్నుపాము అంటారు, సుమేరుదండం అని అంటారు. ఇది ఏంటిదంటే మేరుదండం సరిగ్గా ఉంటేనే యోగా శక్తి ఇదేనంట. ఇది ఎలా ఉంటుందంటే పాము ఆకారంలో, అంటే తోక అనేటువంటిది మీదకి ఉంటుంది. దీన్నే బ్రహ్మరంధ్రం అంటాం కదా, షట్చక్రాలకు ప్రతీక. వాళ్ళ యొక్క యోగా అభ్యాసాన్ని బట్టి కొంతమందికి 7 చుట్టలు చుట్టుకొని ఉంటుంది, కొంతమందికి 3 చుట్టలు చుట్టుకొని ఉంటుంది.
ఇలా కూర్చున్నాము అంటే ఇది సరిగ్గా ఉంటేనే శరీరం అంతా బాగా పనిచేస్తుంది, అతను ఆరోగ్యవంతుడు అన్నట్టు. అందుకనే ఇలా నిటారుగా కూర్చోవడం అంటారు. అందుకనే కుండలిని శక్తికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మహాగణపతి కూడా. అందుకనే గణపతిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని, ఈ దేవుళ్ళంతా కూడా ఈ ప్రత్యేకం ఉంటుంది. విష్ణువు కూడా శేషసాయి మీదనే కదా పడుకునేటువంటిది.
మీ అందరినీ విడివిడిగా కూర్చోబెట్టారు.
అలా ఆరోగ్యం కూడా అలా.
బ్రేక్ చేస్తాను,
దీనికి ఏంటంటే గాలి తీస్తుంటాం కదండి, ఉచ్ఛ్వాస నిశ్వాసం ఉంది కదా, ఇడా పింగళ, ఇదే ఆదిశేషుడు, వాసుకి, భృమధ్యం, ఇడ పింగళ ఏంటండి సుషుమ్న.
6 నిమిషాలు ఉంటారు.
దీన్నే సుబ్రహ్మణ్యం అంటారు. బ్రహ్మజ్ఞానం కలిగి, అతని బ్రహ్మజ్ఞానం కలిగింది అంటారు అన్నట్టు. అలా శ్వాస మీద ధ్యాస ఉంచడం, ధ్యానం అంటే ఏంటిదండి? శ్వాస మీద ధ్యాస ఉంచడమే ధ్యానం అన్నట్టు. ఇవన్నీ కూడా చాలా ప్రక్రియ. ఈ పిల్లలకి ఏంటంటే ఇలా ఉండడం ద్వారా వాళ్ళు కొంచెము ఉత్తేజము, ఉత్సాహము, అందుకనే వాళ్ళు కొంచెం నుదుటిలో తిలకం ముడి వేసుకోవడము, ఇవన్నీ కూడా చాలా సంస్కారాలు. ఒకటే ఖచ్చితంగా బొట్టు పెట్టుకోవాలి. ఎందుకంటే ఎవరి దృష్టి దిష్టి అంటుంటాం కదండి. ఈ టిక్లీలు ఇవి పెట్టుకోవడం కాదండి, తప్పకుండా పసుపుతో తయారు చేసిన, బయట మార్కెట్లలో దొరికేటువంటివి కాదు, పసుపుతో మనం కూడా తయారు చేసుకోవచ్చు, పెద్ద విషయమేం కాదు. పసుపుతో చేసినటువంటి బొట్టు కానివ్వండి, సింధూరం కానివ్వండి, అలా పెట్టుకోవడం ద్వారా సింధూరం మళ్ళీ కంట్లో పడితే కన్ను పోతుందండి. సింధూరం చాలా కొంచెమే పెట్టాలి, ఈ రోజు మొత్తం పూసేస్తుంటారు, కెమికల్ గంధం పెట్టకూడదు. ఇవన్నీ కూడా చాలా గొప్ప సంస్కారాలు చెప్పారు. అలాంటి జీవనానికి మనం ఇవన్నీ కూడా ఇలాంటి సంస్కారవంతమైనటువంటి జీవనానికి చాలా ఆనందము. మా బుచ్చిబాబు గారు ఏ శుభముహూర్తంలో ఇక్కడ ఒక గొప్పనైనటువంటి లక్ష్మీనరసింహన్ గారు, సత్యనారాయణ గారు చాలా ఒక అద్భుతమైనటువంటి సంస్థను పరిచయం చేశారు. మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే
అట్లా కాదండి, మా అదృష్టం.
ఇంత సంస్కారవంతమైనటువంటి పిల్లల్ని మేము కనపడింది ఈ కలియుగంలో. నిజంగానే ఈరోజు ఎవరో ఒకరు ఇద్దరు అంటే మన వయస్సు ప్రభావం వాళ్ళ ఇంట్లో కొంచెం పెంపకం తప్పించి వాళ్ళు కూడా చాలా బాగా అవుతారు. చూస్తుంటే ఈ 10 మంది పిల్లల్ని చూసి వీళ్ళు కూడా మంచిగా అవుతారు. అసలు కూర్చున్నారంటే కదలలేరండి. నిజంగా వీళ్ళు చాలా గొప్పవాళ్ళు అవుతారండి. నేను చెప్తున్నాను కదా, రాముడి దగ్గర కూర్చొని చెప్తున్నాను, వీళ్ళు చాలా గొప్ప సంస్కారులు అవుతారు. మీరు ఇంత శ్రమ చేసిన దానికి ఒక్కొక్కరు 1000 మందితో సమానం అవుతారండి. ఈరోజు చెడు అలవాట్లకు, చెడు వ్యసనాలకు, ఫోన్లకు, టీవీలకు, సినిమాలకు, పిచ్చి సినిమాలకు అలవాటయ్యి బానిసలై ఉన్నటువంటి వారికి వీళ్ళంతా కూడా చెంపపెట్టులాగా వీళ్ళు ఖాళీ ఉంటే చూడండి, ఏదో ఒకటి ఒక సెర్చ్ చేసి ఏదో ఒక విజ్ఞానాన్ని పొందేటువంటి ఒక శాస్త్రవేత్త, ఒక డాక్టరు, ఒక ఉన్న దాంట్లో చెప్పాను కదండి, ఒక్కరు 1000 మందితో సమానం అవుతారు. మీరు అలా తయారు చేస్తున్నారు. స్కూల్లో 1000 మంది జాయిన్ అవుతారండి స్కూల్లో, అందులో ఒక్కడు ఎట్లనో మీ దాంట్లో ఒక్కొక్కరు అంతమందితో సమానం. అట్లా వీళ్ళే 10,000తో 1,00,000తో సమానం. మేము కూడా ఒక 1000 మంది తయారు చేయాలని కోరుకుంటూ ఆ స్వామి అనుగ్రహం ఉండాలని ఒకసారి గోమాత దగ్గర వెళ్ళేసి నమస్కారం చేసుకుందామండి. ఇదే క్రమశిక్షణతో అందరూ కూడా గృహస్థ భవనంలో ఇంకా నేను చెప్పనవసరం లేదు.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వీటిని ఏమంటారండి? గోవులు అంటారు, గోమాత అంటారు. అమ్మ తర్వాత ఏంటిదండి? రాసారా మీరు? అమ్మ తర్వాత అమ్మ తర్వాత ఆవు, తర్వాత ఇల్లు.
ఆవు. అమ్మ చెప్పు, అమ్మ ఆవు అను.
ఇప్పుడు ఈగ అంటున్నారు, ఈగ సినిమా వస్తే ఈగ అంటున్నారు.
అమ్మ ఆవు అను.
ఈశ్వరుడు. మనం నేర్చుకోవాల్సింది ఏంటిది?
గట్టిగా చెప్పు.
అమ్మ, ఆవు, ఇల్లు, ఈశ్వరుడు. సీఫర్ ఏమంటున్నారు? క్యాట్ అంటున్నారు. పొద్దున్న లేవంగానే దాన్ని ఎందుకండి, ఎదురుకొస్తేనే మనం కోరుకోము, దాన్ని ఎందుకండి స్మరించడం? స్మరించాల్సింది ఏంటిదండి? మన అమ్మను. అమ్మ ఏం చేస్తుంది? ఎప్పుడు పిల్లవాడి గురించి ఆలోచిస్తుంది. తల్లి గర్భంలోనే కదా పుట్టింది. శరీరాన్ని భూమాత ఇస్తే, అమ్మిస్తే, ఈ భూమి మీద భూమాత, కన్న తల్లి భూమాత. ఇంకేమంటాం మనము? గో, ఎవరిని అంటామండి? గోమాత. అమ్మని ఎలా చూస్తామో ఆవును కూడా అలానే చూడాలి. అంటే గోవును స్మరించన్నట్ట, గోశాలలకు వెళ్ళాలి. అమ్మని ఎవరన్నా ఏమన్నా అంటే ఊరుకుంటామా? ఊరుకోం కదండి. మన గోమాతను కూడా ఉదయం లేచి మనం స్మరించాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి గోమాత రక్షణ గురించి పిల్లలు, కొంతమంది పిల్లలు నిజంగానే భయపడుతున్నారండి. దాని కింద కాళ్ళ ముందర నుండి వెళ్ళినా కూడా ఏమన్నా తెలుసా అండి? ఈ పిల్లలు ఇక్కడ వచ్చే కొంతమంది పిల్లలు వస్తుంటారు, వాళ్ళ దగ్గర నుండి వెళ్తారు, ఆ కాళ్ళు ఒత్తుతారు వాటికి. ఎందుచేతనంటే ఆకాశానికి సూర్యుడు లేకుంటే ఏమవుతుంది? ఎన్ని లైట్లను వేసుకొని ఉంటామండి మనము? రోజంతా లైట్లు వేసుకొని ఉంటామా? ఉండలేం కదా. సూర్యుడు ఎంత వెలుగునిస్తాడో ప్రపంచానికి, ఈ భూమి మీద ఈ గోవు అంత రక్షణ ఇస్తుంది.
ఈరోజు మందులు వేసి, మందులే పొద్దున మందు, సాయంత్రం మందు, మందు లేని నిద్రపోతుంది. అంటే మందులు వేసుకొని బతుకుతున్నాం. కానీ మనకు అవసరం లేదండి. పాడి పంట సుజలం సుఫలం సస్యశ్యామలం. ఈ భూమి క్షేమంగా ఉంది అంటే గోమాతనే. గోత్రం అని అంటాం కదండి. ఈ గోవు అనేటువంటి శబ్దం నుండే మన వంశాభివృద్ధి కావాలన్నా గోత్రాభివృద్ధి కావాలన్నా గోవుని స్మరించాలి. మీ పిల్లలందరినీ కూడా మీ దగ్గర ఉన్నటువంటి ఎక్కడైనా సరే గోవుల దగ్గర తీసుకెళ్ళండి, ఆ గోవులకు అలవాటు చేయండి. అవన్నీ ఏమని అండి, నిజంగానే 33 కోట్ల దేవతలు కాదండి, ఆ ఆవులో 14 లోకాలు ఉంటాయంట. సకల దేవతలను దర్శించినటువంటి ఫలితం వస్తుంది. చూడండి నందీశ్వరుడు ఎలా ఉన్నాడు, సుందరాకాండలో చెప్తారు ఆంజనేయ స్వామిని వర్ణించినట్టు. గవాంపతి రివాబభౌ. ఈ రోజు కాలంలో మాకు శరీరం అనారోగ్యంగా ఉంది అంటే గోశాలకు వెళ్ళండి, గోవుకు సేవ చేయండి అంటే గోవుకు ఏదో ధాన్యం పెట్టడం కాదు, గోవులకు ధాన్యం పెట్టకూడదండి, బెల్లం పెట్టకూడదు. ఆ ధాన్యం మీద ఉండేటువంటి పొట్టు, కంది పొట్టు, గోధుమ పొట్టు ఆవులకి, ధాన్యం మనకు. వడ్ల మీద ఉండేటువంటి ఏదైతే ఉందో బియ్యం మనం తింటాం, తౌడు వాటికి పెట్టాలి. అలా గోవులకు మనం సంరక్షణ చేయాలి. ఆ గోమాత అనుగ్రహం మీ పిల్లలందరికీ కూడా ఉండాలని ఒక్కసారి అందరూ సహనాభవతు వస్తుందా? అందరం కూడా గోరక్షణార్థమై అందరం చేద్దాం. సహనాభవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. గోమాతా की, గోమాతా की, గోమాతా की. మనము మన ధర్మాన్ని మనం పాటించాలి. గోశాలకు వెళ్ళండి, మీ దగ్గర ఉన్నటువంటి అది కూడా దేశీయ ఆవేనండి. స్ట్రేట్ గా ఈ గోపురం ఉంది కదా, శివలింగం, ఈ శివలింగం ఉన్నటువంటి ఆకారం ఉన్నటువంటిదే గోవు. ఆ జెర్సీ క్రాస్ అవి రాక్షస జాతి, అరుస్తే కూడా మనం వినలేం. ఆవు ఏమంటుందండి? శబ్దం ఏం చేస్తుంది ఆవు?
అంబా.
అంబా అంటే ఏంటిది? ఎవరు? జగదంబ. అమ్మ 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 అని అంటే అమ్మవారిని స్మరిస్తుందంట. అందుకనే ఆవుని స్మరిస్తే అమ్మవారిని పూజించినట్టే. గోమాత గుహ జన్మ భూ అని ఉంది కదండి లలితా సహస్రనామంలో. అందరూ కూడా గోమాతాకి. గోమాత వచ్చింది కదా, ఇప్పుడు మనం అన్నపూర్ణ వాటి దగ్గరికి వెళ్దాం. సమయం కూడా అయింది. హర నమః పార్వతీపతయే.